భారతీయ జనతా యువమోర్చా బీజేవైఎం గూడూరు ఆధ్వర్యంలో స్థానిక డిఆర్డబ్ల్యూ కళాశాలలో భారతరత్న మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి ప్రతిభా పురస్కారాలు విద్యార్థులకు, యువతకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ తిరుపతి జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాసరావు మాట్లాడుతూ,
భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో విద్యార్థులలో నైపుణ్యాన్ని ప్రోత్సహించేందుకు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించినందుకు బీజేపీ జిల్లా పార్టీ తరపున ధన్యవాదాలు తెలియజేశారు. ప్రతి ఒక్క విద్యార్థి, యువత వాజ్పేయిని ఆదర్శంగా తీసుకుని ముందుకు అడుగు వేయాలని ఆయన పిలుపునిచ్చారు. మరియు సమరసత సేవా ఫౌండేషన్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి కోటా సునీల్ కుమార్ మాట్లాడుతూ, దేశ అభివృద్ధిలో ముందుకు నడిపిన మాజీ ప్రధాని వాజ్పేయి పేరు మీద ఇలాంటివి మంచి కార్యాలు నిర్వహించడం అభినందనీయమని, విద్యార్థులు తల్లిదండ్రులకు, గురువులకు ఎప్పుడూ రుణపడి ఉండాలని, దేశం కోసం పనిచేయాలని ఆయన పిలుపునిచ్చారు. బీజేవైఎం తిరుపతి జిల్లా అధ్యక్షులు కిషన్ రెడ్డి మాట్లాడుతూ, విద్యార్థులు, యువత నరేంద్ర మోదీ గారి ఆశయాలతో దేశ అభివృద్ధిలో పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు. బీజేవైఎం రాష్ట్ర అధికార ప్రతినిధి గిద్దలూరు మనోజ్ కుమార్ మాట్లాడుతూ, ఈ కార్యక్రమానికి సహకరించిన పాఠశాల, కళాశాల యాజమాన్యాలకు ధన్యవాదాలు తెలియజేశారు. పురస్కారాలు అందుకున్న విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేవైఎం ప్రధాన కార్యదర్శి కిరణ్ కుమార్ రెడ్డి, బీజేవైఎం ఉపాధ్యక్షులు సోమశేఖర్, బీజేవైఎం జిల్లా కార్యదర్శి తేజ భరత్, బీజేవైఎం నగర అధ్యక్షులు శివశంకర్, బీజేపీ జిల్లా కార్యదర్శి బిందురెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోటేశ్వరరావు, బీజేపీ గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పురుషోత్తమరెడ్డి, గూడూరు పట్టణ అధ్యక్షులు బీజేపీ దయాకర్ తదితర అతిథులు, బీజేవైఎం నాయకులు, బీజేపీ నాయకులు, విద్యార్థులు, యువత తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ రోజు మన దేశంలో ముందుకు వెళ్తున్నటువంటి ఘనత, ఆ ఘనతకు కారణమైనటువంటి ఒక మహనీయునికి గురించి నాడు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వాజ్పేయి గారు అప్పుడే చెప్తూ, ఈ దేశంలో నేడు కంటతడి పెడుతున్నటువంటి అమ్మవారు ఆనంద బాష్పాలతో కంటతడి పెట్టబోతున్నటువంటి రోజులు తొందరలో వస్తాయని చెప్పిన విషయాన్ని యథాతథంగా ఇవాల్టి రోజు మన కంటి ముందర రెండు వేల పద్నాలుగు నుంచి గమనిస్తూనే ఉన్నాం, చూస్తున్నాం. వ్యవస్థ మారింది, దేశంలో కాలమానంలో వచ్చిన పరిస్థితులు మారాయి, పాడి పంటలు సమృద్ధిగా పొందుతున్నాయి. భారతీయ దేశ వ్యవస్థలో ఆధ్యాత్మిక వ్యవస్థ ఎంత వృద్ధి చెందిందో పారిశ్రామికంగా అంతే వృద్ధి చెందుతున్నాం. ఒక్కటేంటి, విదేశీయులు ఇవాళ భారతదేశాన్ని చూస్తూ అక్కడి నుంచి ఇక్కడికి విచ్చేసి సాఫ్ట్వేర్ జాబులు వెతుక్కునే స్థాయికి ఇవాళ దేశ వ్యవస్థ ఎదిగిందంటే నిర్మోహమాటంగా చెప్తున్నాం, మనం ఎంత ఎదిగామో మన కంటి ముందర చూస్తున్నాం. ఈ సందర్భంలో మనోజ్ పెద్దలంతా కూడా ఒక అద్భుతమైనటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. ప్రతిభావంతులైన పిల్లలందరినీ కూడా ఎంచుకోవడం అనేది జరిగిందంటే దాని అర్థం మిగిలిన వాళ్ళు ప్రతిభ లేరని కాదు.
ఉన్న వాళ్ళందరూ కూడా తమ ప్రతిభను చాలా అద్భుతంగా చూపిస్తూ ఆ ప్రతిభలో కొద్ది మంది ఒకరి మీద కొంచెం ఒక స్థాయి కొద్దిగా ఎక్కువ అవడమే తప్పిస్తే ఎవరికి ప్రతిభ లేదని కాదు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రతిభ కలిగిన వారే. అందుకు ఉదాహరణ ఇదిగో ఇక్కడ ఈ పాప బంగారు తల్లి ఉంది. ఇంకా చాలామంది నేను డిఆర్డబ్ల్యూ కాలేజీ నుంచి ఒక వేదిక మీద కూర్చొని మేము గర్వంగా ఈ కాలేజీలో చదువుకున్నామని చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. రేపటి రోజు ఇక్కడ కూర్చున్న మాతృమూర్తులే వస్తారు, డయాస్ మీద కూర్చుంటారు. మేము కూడా ఒకప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఆ ప్రాంతాలు ఇక్కడ చదువుకున్న వాళ్ళమే అని చెప్పి గర్వంగా చెప్పుకునే స్థాయిలో ఎదిగినటువంటి కళాశాల ఇవాళ అటువంటి ప్రాంతంలో ఇంత అద్భుతంగా కార్యక్రమాన్ని నిర్వహించజేసిన సందర్భంలో ప్రతిభకు గురి చక్కగా ఒక గుర్తింపునిస్తున్న సందర్భంలో మీ అందరికీ తెలియజేస్తున్న ప్రతిభను గుర్తించడం ముఖ్య ఉద్దేశం. మిమ్మల్ని మీరు ఇంకా ఒక స్థాయిలో మిమ్మల్ని గుర్తిస్తున్నారు అంటే దాని అర్థం ఏంటంటే అందరి కళ్ళు మీ మీద ఉన్నాయి. ఇప్పటికి ఎలా ఉన్నా సరే ఇక నుంచి జాగ్రత్తగా ఉండాలి మీరు. ఆ పాప ఎవరో ఆ బాబు ఎవరో ఒక స్థాయిలో చదువుతున్నాడు, మంచి ప్రతిభ తీసుకున్నాడు అనిన తర్వాత అంతకు మించి ముందుకు వెళ్ళాలి కానీ ఒక్క అడుగు కొంత పొరపాటున కిందకి దిగితే అవమాన పాలవుతాం. కాబట్టి ప్రతిభ తీసుకున్న వాళ్ళు ఎప్పుడూ కూడా ఇంకా జాగ్రత్తగా ఉన్నత స్థాయికి వెళ్ళాలి. ఆ శక్తి మీపై ఎప్పుడూ ఉండాలని మనసావాచ కర్మణ అమ్మవారిని హృదయపూర్వకంగా వేడుకుంటూ ఇంత అద్భుతమైన అవకాశాన్ని నాకు కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా మనసావాచ కర్మణ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ స్వస్తి. హరి ఓం.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మాకు మొదటిసారి జిల్లా అధ్యక్షులైన తర్వాత మా గూడూరు నియోజకవర్గానికి వచ్చి మా బీజేవైఎం కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు మాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. సామంచి శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా స్వాగతం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా వారికి సమయాన్ని ఇస్తూ ఉన్నాం.
Thank you Manoj. మా బీజేవైఎం అంటున్నావు, నేను కూడా ఒకప్పుడు బీజేవైఎం, మన బీజేవైఎం. అందరికీ నమస్కారం. ముఖ్యంగా పిల్లలు గూడూరు నగరంలో వివిధ కళాశాలలో విద్యను అభ్యసిస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ప్రేమపూర్వక ఆశీస్సులు అందిస్తూ, ఇవాళ రెండు జిల్లాల్లో, తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి డిఆర్డబ్ల్యూ కాలేజీని ఈ మంచి కార్యక్రమానికి వేదికగా ఏర్పాటు చేసేందుకు అనుమతి ఇచ్చినటువంటి డిఆర్డబ్ల్యూ కాలేజీ యాజమాన్యానికి, ప్రిన్సిపాల్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నిజమే, నాతో పాటు వేదిక మీద ఉన్నటువంటి సోదరిమణి, మిత్రులు, పెద్దలు, నా ముందున్నటువంటి నగరంలోని ప్రముఖులు, మీడియా ప్రతినిధులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, నిజమే, మానవ జీవిత ప్రయాణంలో అత్యంత కీలకమైంది, ప్రాముఖ్యత కలిగింది, విలువైనటువంటి దశ అది ఏదంటే విద్యార్థి దశ. మేము నమ్ముతాము నేటి విద్యార్థి నేటి పౌరుడని. నేటి విద్యార్థి రేపటి పౌరుడు కాదు, నేటి విద్యార్థి నేటి పౌరులే. అంటే విద్యార్థి దశలో విద్యను అభ్యసిస్తూ చుట్టుపక్కల సమాజంలో జరిగేటువంటి పరిణామాల పట్ల అవగాహన కల్పించుకుని ప్రతిస్పందించేటువంటి గుణం, ఏ ఏ విషయాల పట్ల ఎలా మనం స్పందించాలి, ఎలా దాన్ని అర్థం చేసుకోవాలనేటువంటి బాధ్యత కూడా విద్యార్థి దశలో మన మీద ఉంది. కేవలం తరగతి గదులకు, పాఠ్య పుస్తకాలకు, లేక సెల్ ఫోన్లకు, కంప్యూటర్లకు పరిమితం కాకుండా సమాజం పట్ల సోషల్ రెస్పాన్సిబిలిటీ, సమాజం పట్ల జరిగేటువంటి పరిణామాలు కావచ్చు, సమాజంలో మనం పోషించాల్సినటువంటి పాత్ర ఏంటి, ఈనాటి విద్య.